నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. సో జూలై మాసంలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జూలై మాసం ఆషాఢ మాసం మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు ఈ నెల వీళ్ళకి ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది? జాగ్రత్తలు, పరిహారాలు కూడా తెలియదు.
తప్పనిసరిగా నాన్న. మిథున రాశి వారికి జూలై నెల విషయానికి వస్తే ముందుగా మిథున రాశి వారికి కొన్ని కొన్ని లక్షణాలు ఉంటాయి. ఇందాక మనం వృషభ రాశి వాళ్ళ గురించి చెప్పుకున్నాం కదా, క్యాలిక్యులేటెడ్ అని. వీళ్ళు అంతకుమించి క్యాలిక్యులేటెడ్. ఏ పని చెయ్యాలన్నా ఒకటికి 100 సార్లు ఆలోచించి ఆచి తూచి అడుగు వేసేటువంటి మంచి లక్షణాలు ఉంటాయి. నిజంగా నిదానమే ప్రధానం అనేటువంటిది చాలా మంచిది. అలాంటి పదం వీళ్ళ దగ్గర నుంచి పుట్టుకొచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ఓ మాట చెప్పాలంటే వీళ్ళని చూసే తొందరపడరు, దుడుకుతనం ఉండదు, కోపం తక్కువ. అలాగే మాట్లాడేటువంటి ప్రతి మాటలో కూడాను వాళ్ళ వ్యక్తిత్వం ప్రతిబింబిస్తూ ఉంటుంది, అర్థవంతంగా ఉంటుంది. సో మంచి లక్షణాలు. ఏది కూడాను ఎదుటి వాళ్ళని బాధ పెట్టాలి, హింసించాలి, మానసికంగా మాటలతో బాధ పెట్టాలి, ఇట్లాంటి లక్షణాలు తక్కువగా ఉండేటువంటి రాసుల్లో మిథున రాశి చాలా విశేషమైనటువంటి రాశి. అలాగే మిథున రాశి వారి విషయానికి వస్తే జూలై నెలలో వీరికి మొదటి వారం అంతా కూడాను కొంచెం కష్టతరంగా ఉంటుంది నాన్న.
అనుకూలంగా ఉండదు ఏ పని చేసినా కూడా.
అనుకూలం అంత ప్రతికూలత. అరే ఇన్ని రోజుల నుంచి బాగుంది కదా, ఇప్పుడు ఎందుకు మనం ఇలా అవుతున్నాము అనేటువంటి ఒక చిన్న మెంటల్ డిప్రెషన్ ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. దయచేసి మానసికంగా ధైర్యాన్ని కోల్పోవద్దు. ముఖ్యంగా ధైర్యంగా ఉండే ధైర్యే సాహసే లక్ష్మి అని చెప్పి శాస్త్రమే చెబుతుంది. రాబోయేటువంటి ఇంకో వారంలోకి అడుగు పెడితే బాగుంటుంది అనేటువంటి ఒక ధైర్యాన్ని, ఒక సత్యాన్ని మీ మనస్సులో మీ మైండ్లో నింపుకోండి, ముందుకు అడుగు వేయండి, బాగుంటుంది. ఎప్పుడు అమావాస్య ఉండదు, ఎప్పుడు పౌర్ణమే ఉండదు. చీకటి వెలుగు రెండూ సర్వసాధారణమైనటువంటి విషయాలు <clears throat> అందరికీ కూడా. అలాగే రెండవ వారం నుంచి చాలా విశేషంగా ఉంటుంది. ఆర్థికంగా ఎక్కడ లోటు ఉండదు నాన్న. కానీ కొంతమంది వ్యక్తుల పరిచయాల వల్ల ఎక్కువగా నష్టపోయేటువంటి అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. వీళ్ళలో ముఖ్యంగా కొంచెం హైట్ తక్కువ, ఎర్రగా ఉండేటువంటి వ్యక్తుల వల్ల ఆర్థికపరమైనటువంటి నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంటుంది. వీళ్ళని కొంచెం టెంప్ట్ చేస్తారు. టెంప్ట్ చేయడం ద్వారా వీళ్ళు డబ్బులు ఇవ్వటం, వాళ్ళు అయిపోతుంది, వాళ్ళు ఎగ్గొట్టి వెళ్ళిపోవటం, అసలు వాళ్ళ అడ్రస్సే లేకుండా వెళ్ళిపోవటం, ఇట్లాంటివి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఎక్కడో ఏదో ఉంది, ఏదో అయిపోద్ది,
కొంచెం జాగ్రత్త. అలాగే స్త్రీల వల్ల పురుషులకి, పురుషుల వల్ల స్త్రీలకు కూడా కొంచెం నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంది. అది కూడా ముఖ్యంగా పరువు నష్టం జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అలాంటి స్నేహాలు ఏమన్నా ఉన్నా కూడాను దూరంగా ఉండడం అనేటువంటిది సూచించదగినటువంటి విషయం. అలాగే ఈ మిథున రాశిలో ఉండేటువంటి వాళ్ళకి రాజకీయపరమైనటువంటి పరిస్థితి చాలా గొప్పగా ఉండబోతుంది 100%.
అలాగే ఏమీ పనులు చేతగానటువంటి వాళ్ళు కూడా రాజ్యమేలేటువంటి రోజులు ఈ రోజులు మిథున రాశి వాళ్ళకి జూలై నెలలో కనబడుతున్నాయి.
అంటే ఒక్కసారిగా వాళ్ళకి ఏదో ఒక అవకాశం రావటం,
ఒక లక్, అది రెండవ వారం నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ లక్ కలిసి రావడం అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. కాబట్టి లక్ ఒకసారే నాట్ చేస్తుంది డోరు. మీరు అప్పుడు లాక్ చేసుకున్నారనుకోండి ఎప్పటికీ రాదు,
ఓకే, అదే అంటూ ఉంటారు కదా, అలా అవకాశం వచ్చినప్పుడు రెండు చేతులతో కాదు రెండు కాళ్ళతో కూడా పట్టుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి అంటూ ఉంటారు.
పట్టుకోవాలి అంతే కదా. సో దానివల్ల మంచి యోగం ఉండబోతుంది కాబట్టి జాగ్రత్త పడండి, మంచి యోగం కలగబోతుంది. అలాగే వీళ్ళకి ఏదైతే అనారోగ్య సమస్య ఉందో అది ఇంకొంచెం బాధ పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో పెద్దలవి కావచ్చు, ఈ రాశి వాళ్ళకి కావచ్చు, కొంచెం అనారోగ్యపరంగా డబ్బును ఎక్కువగా ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి రాబోతుంది. ముఖ్యంగా బోన్స్కి సంబంధించి మన ఎముకలు ఉంటాయి కదా, వీటికి సంబంధించినటువంటి అనారోగ్య పరిస్థితి రాబోతుంది. కొంచెం జాగ్రత్త. ఈ మోకాళ్ళ నొప్పులని, బ్యాక్ బోన్ అని, ఈ చేతుల్లో ఉండేటువంటి ఇవి కావచ్చు, వీటి వల్ల కొంచెం జాగ్రత్త పడవలసినటువంటి పరిస్థితి ఎంతైనా కనపడుతుంది. తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి. అంటే హెల్త్ ఏ చిన్నదాన్ని కూడాను నిర్లక్ష్యం చేయకుండా కొంచెం కేర్ తీసుకోండి తప్పనిసరిగా.
ఇక నిరుద్యోగులు, వ్యాపారస్తుల పరిస్థితి ఏంటి గురుగారు?
నిరుద్యోగస్తులకి ఉద్యోగం మూడవ వారంలో రాబోతోంది తప్పనిసరిగా. కానీ వాళ్ళు ఊహించినంత స్థాయికి మాత్రం రాదు. మనం చదువుకొని ఉంటాం, కానీ చదువుకు తగ్గ ఉద్యోగాలు ఎక్కువ మంది చేయట్లేదు ఈ రోజుల్లో. నాకు తగినంత ఉద్యోగం రావట్లేదు కదా అని చెప్పి వచ్చిన ఉద్యోగాన్ని వదులుకోకండి. అవకాశం చిన్న అవకాశమే, అది రేపటి రోజున వైకుంఠ ద్వారం దాకా తీసుకెళ్ళొచ్చు, స్వర్ణమయంగా ఉండొచ్చు. కాబట్టి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి, నిర్లక్ష్యం చేయకండి. చిన్న ఉద్యోగమే కదా, నేను చదువుకున్న అంత చదువుకున్నా ఈ ఉద్యోగం చేయటం ఏంటి, ఇట్లాంటివి ఏం పెట్టుకోకుండా వచ్చిన ప్రతి అవకాశాన్ని చేజిక్కించుకుంటూ ముందుకు వెళ్ళండి. తప్పనిసరిగా ఉద్యోగ సమస్య తీరుతుంది. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు ప్రభుత్వపరమైనటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే ఇక ప్రైవేట్ పరమైనటువంటి వాళ్ళు కావచ్చు, ప్రమోషన్స్ ఆశించకండి. ఈ నెలలో ప్రమోషన్స్ మీకు వస్తాయన్న ఆశ పెట్టుకొని రాకపోతే బాధ ఎక్కువ. కాబట్టి వాటి మీద పెద్దగా శ్రద్ధ చూపించడం కానీ ఏం చేయకండి. ప్రమోషన్స్ కాకుండా ట్రాన్స్ఫర్స్ కూడా మీకు ప్రతికూలంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనుకూలం కాదు, ప్రతికూలంగా ఉంటాయి. కాబట్టి ట్రాన్స్ఫర్స్ వచ్చినప్పుడు ప్రశాంతంగా వాటిని అవాయిడ్ చేసేసేయండి. హాయిగా నెక్స్ట్ తదుపరి వచ్చేటువంటి వాటిని ఏదైనా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఆషాఢ మాసం అయినప్పటికీ గురుగారు శుభకార్యాలకి ప్రయత్నం చేసుకోవచ్చు అంటారా?
తప్పనిసరిగా నాన్న. ఇక్కడ పూర్వకాలంలో అంటే ఆషాఢ మాసంలో పెళ్లి చూపులు చూడాలన్నా, పెళ్లి సంబంధాలు మాట్లాడుకోవాలన్నా, ఇంటి రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా, ఇట్లాంటివి ఇల్లు కొనాలన్నా, అడ్వాన్స్లు ఇవ్వాలన్నా ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పట్లో ఆషాఢ మాసాన్ని అడ్వాన్స్ని ఇవ్వను, నేను పెళ్లి సంబంధాలు చూసుకోను అంటే ఈ అమ్మాయిని ఎవరో ఒకరు చేసుకొని పోతారు, ఈ అబ్బాయిని ఇంకోళ్ళు చేసుకొని పోతారు, ఆ ఇంటిని ఇంకోళ్ళు ఎవరో కొనేస్తారు కదా. కొంచెం త్వరపడాల్సిన పరిస్థితులు ఇప్పుడున్న పరిస్థితి, అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితులు కాదు కదా. అంతకుముందు ఇళ్ళు ఎక్కువ ఉండేవి, జనాభా తక్కువ ఉండేవాడు. ఇప్పుడు జనాభా ఎక్కువయ్యారు, ఇళ్ళు తక్కువైనాయి. అట్లానే అమ్మాయిలు అబ్బాయిల విషయంలో కూడా, వివాహ సంబంధ విషయాల్లో కూడా కొంచెం అలాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అలాంటివి అవాయిడ్ చేసుకుంటూ వెళ్ళాలి అంటే ఉన్న వాటిల్లో మంచి రోజు చూసుకుంటూ తప్పనిసరిగా ఏదైనా బయట హోటల్స్లోనో టెంపుల్స్లోనో ఎక్కడన్నా కలిసి మాట్లాడుకొని ఉండడం అనేటువంటిది మంచిది.
ఇక వైవాహిక జీవితం పరిస్థితి గురుగారు వీళ్ళకి?
అట్లా వైవాహిక జీవితం కూడా భార్యతో చిన్న చిన్న గొడవలు వస్తాయి, కానీ తొందరగా సమస్య పోతాయి. ఈ చివరి వారంలో చిన్న చిన్న సమస్యలు వస్తాయి, కానీ ఇద్దరి మధ్యలో మరలా అండర్స్టాండింగ్ పెరుగుతుంది, అవగాహన పెరుగుతుంది. తద్వారా ఉండేటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. కానీ ఖర్చుకు ఎక్కువగా ఉంటుంది, ఆదాయం తక్కువగా ఉంటుంది. కాబట్టి అంతకుముందు దాచిపెట్టుకున్న డబ్బును కూడా నిదానంగా ప్రశాంతంగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి స్టెప్ వేయండి. ఖర్చు పెట్టడం కూడా నిదానంగా ఖర్చు పెట్టండి. రాజకీయపరమైన వ్యక్తుల గురించి చెప్పుకున్నాం. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు కూడా తప్పనిసరిగా ఉన్నతమైనటువంటి మార్కులతో పాస్ అయ్యేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. కొంచెం శ్రద్ధ చూపిస్తే చాలు, ఇంకే రకమైనటువంటి ఆలోచనలు అక్కర్లేదు వీళ్ళకి. తప్పనిసరిగా మంచిగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటుగా రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు, వీళ్ళకు కూడా మనం ఇంతకాలం ఇప్పుడు రియల్ ఎస్టేట్లో కూడా ఒక స్థాయి ఇది ఉంటాయి నాన్న. కొంతమంది చిన్న చిన్న వ్యాపారం, కొంతమంది పెద్ద వ్యాపారం. ఈ చిన్న చిన్న వ్యాపారం చేసే వాళ్ళు కూడా పెద్దవాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా వీళ్ళ స్థాయి కూడా పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మన పక్కన ఎవరుంటే వాళ్ళని బట్టి మన స్థాయి పెరుగుతూ ఉంటుంది చాలా వరకు, అవునా? సో మంచివాడు ఉంటే మంచివాడు, చెడ్డవాడు ఉంటే చెడ్డవాడు, ధనికుడు ఉంటే ధనికుడు, బీదవాడు ఉంటే బీదవాడు. అంటే జనాల దృష్టి, సామాజిక దృష్టి అలా ఉంది కాబట్టి అలాంటి పరిస్థితులు మంచి గొప్ప గొప్ప పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి లాభం చేకూరుతుంది. మంచి ఆర్థికమైనటువంటి సంతోషకరమైనటువంటి సంపాదనతో ఉంటారు రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు కూడా. అలాగే విదేశీ ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వాళ్ళకి, ముఖ్యంగా విదేశీ ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వాళ్ళకి కేతుగ్రహ స్థితి, శుక్రగ్రహ స్థితి తప్పనిసరిగా చాలా అవసరం. ఇది ఇప్పుడు మిథున రాశి ప్రకారం వీళ్ళు తప్పనిసరిగా వెళ్తారని చెప్పవచ్చు, కానీ వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని కూడా చూస్తేనే ఏదేమైనా వీళ్ళు విదేశం వెళ్ళటం పెద్ద సమస్య కాదు నాన్న. వెళ్ళి అక్కడ ఉండగలుగుతారా, స్థిరపడగలుగుతారా, వీళ్ళు అనుకున్నటువంటి చదువును పూర్తి చేయగలుగుతారా, మంచి ఉద్యోగం పొందగలుగుతారా,
సో వివాహం విషయంలో కూడా ఏ టైంకి ఆ యోగం ఉందనేది కూడా మనము
తప్పనిసరిగా. ఇక్కడ ముఖ్యంగా నిజంగా మంచి ప్రశ్న అడిగారు నాన్న. వివాహం అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఒక ఉద్యోగం పోతే ఇంకో ఉద్యోగంలో చేరతాం, ఒక స్నేహితుడు పోతే ఇంకో స్నేహితుడు వస్తాడు కదా. కానీ వివాహ విషయం అలా కాదు కదా, జీవితంలో ఒక్కసారి చేసుకునేటువంటిది కదా. ఇది కొంతమంది రాంగ్ టైంలో స్టెప్ వేస్తున్నారు నాన్న. చాలామంది దగ్గర జాతకాల్లో చూస్తున్నా నేను. అసలు ఈ టైంలో ఇక్కడ మనకి ఎంతసేపటికి అమ్మాయికి అబ్బాయికి గ్రహస్థితి బాగుందా లేదా, కలుస్తుందా లేదా, గ్రహ సంపత్తి బాగుందా లేదా అని చూస్తున్నారు. కానీ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ కరెక్ట్ అయినటువంటి సమయంలో మనం వివాహం చేస్తున్నామా లేదా అనేటువంటిది ఎవ్వరు గమనించట్లేదు.
అంటే కంపాటబిలిటీ ఏ టైంలో మ్యాచ్ అవుతుంది, కరెక్ట్ టైమా కాదా?
మ్యాచ్ అవ్వటం ఒకటి, మ్యాచ్ అయిన తర్వాత కూడా వీళ్ళకి ఒక చెబుతున్నాను అన్న, రాహు మహర్దశలో శని అంతర్దశ అబ్బాయికి జరుగుతుంది. ఈ సమయంలో జరిగిన పెళ్ళిళ్ళు ఎక్కడా కూడా సఖ్యతగా ఉన్నట్టు దాఖలాలు లేవు. కొన్ని కొన్ని మహర్దశ అంతర్దశల్లో అవి కూడా వాళ్ళు జాతకంలో ఏ స్థితిలో ఉన్నారు, ఏ స్థాయిలో ఉన్నారు, ఏ స్థానంలో ఉన్నారు, దాన్ని బట్టి ఈ మహర్దశ అంతర్దశ ప్రభావం కూడా ఉంటుంది. కాబట్టి
వాళ్ళ పెళ్లి ఫోటోలు వీడియోలు వచ్చేలోపు విడిపోతున్నారు
చాలామంది నాన్న. నిజంగా నాకు తెలిసిన అట్లాంటివి చాలా ఉన్నాయి. 2 నెలలు 3 నెలలు మహా అయితే 3 రాత్రులు ఒక్క రాత్రితో జీవితాల్ని వాళ్ళు ఇది చేసుకొని డిసైడ్ అయిపోతున్నారు చాలామంది కూడా. అదేదో ముందు డిసైడ్ అవ్వడానికి అదే చెప్తా, వివాహం జరిగేటువంటి సమయం ఇక్కడ సింపుల్ ఒక మాటలో చెప్పాలి అంటే, ఇప్పుడు రాహులో శని జరుగుతుంది అనుకుందాం నాన్న, అబ్బాయికి వివాహం ఆ సమయంలో జరిగింది. ఇక్కడ రాహుగ్రహం శనిగ్రహం బాగలేదు అని చెప్తున్నాము అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు మన పక్కన వచ్చి కూర్చోరు కదా. ఆ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తుల్ని మన జీవితంలోకి జొప్పిస్తారు, తీసుకొస్తారు. వాళ్ళు ఎంతవరకు పర్మనెంట్గా ఉంటారు మనతో అనేటువంటిది మనం ఆలోచించుకోవాలి. ఆ మహర్దశ అయిపోగానే వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అవునా? సో కాబట్టి అది జరిగేటువంటి వివాహ సమయం ఏదైతే ఉంటుందో మహర్దశ అంతర్దశలు కానీ వాళ్ళ గ్రహస్థితి కానీ ఇది కూడా పర్సనల్గా వాళ్ళ జాతకం చూసుకొని మాత్రమే ముందుకు అడుగు వేయండి. కాబట్టి అలా చూడకపోబట్టే ఇప్పుడున్నటువంటి రోజుల్లో ఎక్కువగా డివోర్స్ అనేటువంటిది మనం చవిచూస్తున్నాం. బాధలు పడుతున్నారు, కొంతమంది అడ్జస్ట్ అవుతున్నారు, అబ్బాయిలు అడ్జస్ట్ అవుతున్నారు, కొంతమంది కొన్ని చోట్ల అమ్మాయిలు అడ్జస్ట్ అవుతున్నారు. అసలు అడ్జస్ట్ అవ్వలేనటువంటి జనరేషన్ వచ్చేసింది ఇప్పుడు. సో కాబట్టి ఇప్పుడు జాతకాలు అనేటువంటిది దృఢంగా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి తప్పనిసరిగా.
పితృదోషాలు ఉన్నాయని చెప్పి చాలా వరకు కూడా అడుగుతున్నారు.
అవును, పితృదోషం, స్త్రీశాపం వీటి వల్ల అత్యధికమైనటువంటి బాధలు అనుభవిస్తున్నారు. ఇలాంటి వాటికి ఒకటే పరిహారం చెబుతుంటాం మనం, అంతే.
One and only solution remedy అనుకోవచ్చు దీనికి.
ప్రపంచంలో ఎవరు ఎన్ని చెప్పినా, ఇప్పుడు నేను సుధీర్ శర్మ ఉన్నానండి, సుధీర్ శర్మ సుధీర్ శర్మ సుధీర్ శర్మ లాంటివాడు లాంటివాడే, సుధీర్ శర్మ కాడు కదా. ఇది కూడా అంతే. చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళకు చెప్తే అది నిజమైపోదుగా. నిజం చెప్పడమే నిజం కదా. నాకు తోచింది చెప్తే నిజం కాదు, నిజాన్ని చెప్పగలిగితే నిజం అవుతుంది. దీన్ని రకరకాలుగా మారుస్తూ ఉన్నారు. కానీ గోకర్ణంలో ఉండేటువంటి మోక్షనారాయణ బలి ఏదైతే ఉంటుందో అది అమావాస్య రోజున ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకి సంపూర్ణమైనటువంటి పితృదోష స్త్రీశాప నివారణ, తద్వారా కనీసం వచ్చే సంవత్సరం నాటికి, పూజ చేయించుకున్న రోజు నుంచి సంవత్సరం నాటికి వాళ్ళ జీవితం మారటం అనేది తథ్యం తథ్యం సత్యం సత్యం పునఃసత్యం. దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు నాన్న. దాంట్లో ఎంత గొప్పగా ఉంటుందో అంత గొప్పగా ఉంటుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే చాలు.
చూసే జనాలకి.
ఎంతోమంది వస్తున్నారు గురుగారు, మీ ఆధ్వర్యంలో మేము కూడా ఆ గోకర్ణ వస్తామండి, పూజ చేయించుకుంటామండి అని చెప్పి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో పర్సనల్గా
తప్పనిసరిగా రమ్మని చెప్పండి, అయ్యో తీసుకెళ్తాను. ప్రతి అమావాస్యకి వెళ్తూ ఉంటాం, అమావాస్యకి అక్కడ ఉంటాం, తప్పనిసరి ఇక్కడి నుంచే బయలుదేరుతాం. రాండి, చక్కగా చేయించుకోండి, అన్ని బాధ నివృత్తి కలుగు చేసుకోండి. అక్కడ వివరంగా చేయించేటువంటి గురువు గారిని కూడా ఎంచుకొని మరీ పెడుతూ ఉంటాం మనం, పురోహితులు కూడా. అన్నీ ప్రతి ఒక్క దాంట్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్త తీసుకుని వెళ్తూ ఉంటాను అన్న. నన్ను నమ్మి ఇంత దూరం వచ్చినప్పుడు వాళ్ళకి మంచి జరగాలి, ఇది ఒకటే. నన్ను అందుకే పుట్టించాడేమనుకుంటాను నేనైతే దేవుడు. అంటే గోకర్ణానికి ఇంతమందిని తీసుకుని వెళ్ళి వీళ్ళ కర్మ నివృత్తి చేయరా అని చెప్పి చెప్పడం కోసమే భగవంతుడు నన్ను పుట్టించి ఈ స్థాయికి తీసుకొచ్చి ఇదే ప్రయాణాలు ఎక్కువగా చేసేట్లుగా చేస్తున్నాడేమో అని నేను భగవంతుడి అనుజ్ఞ అనుకొని స్వీకరిస్తూ ఉన్నాను, ఆ బాధ్యతలు తీసుకొని చేస్తూ ఉన్నాను.
గ్రహస్థితి ఇలా ఉందా కాబట్టి ప్రజెంట్ ఎలాంటి పరిహారాలు, దైవారాధన వీళ్ళకి బాగా అత్యవసరం అంటారు గురు?
ముఖ్యంగా నాన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేయడం చాలా మంచిది వీళ్ళకి. ఈ సుబ్రహ్మణ్య ఆరాధన కూడా ఎలా అంటే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం ఇంట్లో నిత్యం వినటం, ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయటం. అలాగే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, అబ్బాయిలు, మనకు బంధువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకి ఎవ్వరైనా సరే ఒక మంగళవారం రోజున వస్త్రాలు కొనిపెట్టండి. దాని ద్వారా మీకుండేటువంటి ఆర్థికపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి, వివాహపరమైనటువంటి ఈ దోషాలు కొంతవరకు పరిహారం జరిగితే ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంది.
ఓకే, ఓవరాల్గా జూలై మాసంలో మిథున రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.